అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. చాలామంది చేపల పులుసు బాగా ఇష్టంగా తింటారు. సో ఇవాళ మీకోసం రెండు రకాల చేపల పులుసు రెసిపీస్ చూపించబోతున్నాను. సో రండి, ఇవేంటో ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఈ రెసిపీ కోసం నేను ఒక కిలో అంత వంజరం వెరైటీ చేపని తీసుకుని ముక్కలుగా కట్ చేసి శుభ్రంగా కడిగి ఉంచాను. వీటిని మ్యారినేట్ చేయడానికి ఇందులో ఒక టీ స్పూన్ పసుపు, ఒకటిన్నర టీ స్పూన్ల ఉప్పు, మూడు టీ స్పూన్ల కారం వేసి చేప ముక్కలకి బాగా కోట్ అయ్యేట్టు రబ్ చేయాలి. మీకు ఒకవేళ వంజరం చేప దొరక్కపోతే మీరు వేరే ఏ వెరైటీ అయినా కూడా వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇలా కోట్ చేసి ఉంచడం వల్ల కూరలో వేసినప్పుడు మంచి టేస్ట్తో ఉంటాయి. దీన్ని పక్కన పెట్టి కూర చేయడానికి ఒక మట్టి పాత్రలో నేను నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేస్తున్నాను. నువ్వుల నూనె కూరకి చాలా మంచి ఫ్లేవర్ యాడ్ చేస్తుంది. మీకు కావాలంటే దీనికి బదులు కొబ్బరి నూనె, పల్లీల నూనె లాంటివి కూడా వాడుకోవచ్చు. నూనె వేడెక్కిన తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మెంతులు వేస్తున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత ఇందులో తరిగిన ముప్పై చిన్న ఉల్లిపాయలు వేసి కలపాలి. ఇవి లేకపోతే మీరు మూడు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని కట్ చేసి వేసుకోవచ్చు. తర్వాత కట్ చేయకుండా ఒక పదిహేను చిన్న ఉల్లిపాయలు, పదిహేను స్కిన్ తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసి కలపాలి. ఉల్లిపాయలు ఇలా ఎక్కువ వేస్తేనే ఈ కూర బాగుంటుంది. ఇవన్నీ మంచి గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు, అంటే సుమారుగా పది నిమిషాలు వేయించాలి. తర్వాత చీల్చిన మూడు పచ్చిమిరపకాయలు, కొన్ని కరివేపాకులు కూడా వేసి కలుపుతున్నాను. అలాగే మూడు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మిక్స్ చేయాలి. చూస్తున్నారు కదా, ఉల్లిపాయలు ఎంత బాగా రంగు మారాయో. ఇప్పుడు చిన్నగా తరిగిన నాలుగు పండు టొమాటోల్ని వేసి కలపాలి. మీరు వాడే ఫిష్ క్వాంటిటీకి తగ్గట్టు ఉల్లిపాయల్ని, టొమాటోల్ని అడ్జస్ట్ చేసి వేసుకోవాలి. సో టొమాటోలు మగ్గిన తర్వాత నేను ఒక టీ స్పూన్ అంత కల్లుప్పు వేస్తున్నాను. తర్వాత మూడు టీ స్పూన్ల కారం, మూడు టీ స్పూన్ల ధనియాల పొడి కూడా వేసి కలపాలి. ఈ గ్రేవీ కరెక్ట్గా ఉంటేనే కూర బాగుంటుంది. చూస్తున్నారు కదా, మసాలా వేగిన తర్వాత నేను ఒక కప్ అంత చిక్కటి చింతపండు రసాన్ని వేసి కలుపుతున్నాను. ఇదంతా ఒక్కసారి బాగా కలపాలి. ఇప్పుడు ఇందులో రెండు కప్పుల నీళ్లు పోసి కలపాలి.
ఈ నీళ్లు బాగా మరిగి ఇందులో ఉన్న పచ్చివాసన పోయిన తర్వాత మాత్రమే ఫిష్ పీసెస్ వేయాలి. సో కనీసం ఐదు నిమిషాలు దీన్ని మరిగించాలి. ఆ తర్వాత మ్యారినేట్ చేసిన ఫిష్ పీసెస్ వేసి అలానే వదిలేయాలి. అర నిమిషం తర్వాత గరిటెతో కాకుండా ఇలా మట్టి పాత్రని కలిపి ఫిష్ని కలయపెట్టాలి. ఇలా చేస్తే గ్రేవీ వీటికి బాగా కోట్ అవుతుంది. మట్టి పాత్రకు ఒక మూత పెట్టి కూరని కనీసం పది నిమిషాలు ఉడికించాలి. పది నిమిషాల తర్వాత చూస్తే మీకు గ్రేవీలో నూనె పైకి తేలుతూ కనిపిస్తుంది. ఈ పాయింట్లో కూరని తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసి పొయ్యి కట్టేయచ్చు. అంతే, వంజరం చేపకూర తయారైనట్టే. ఇది పుల్లగా కారంగా భలే ఉంటుంది. దీన్ని ప్లెయిన్ రైస్లోకి సర్వ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడైనా సరే ఫ్రెష్ ఫిష్ పీసెస్ని తీసుకోండి, అప్పుడే మీకు టేస్ట్ బాగా వస్తుంది. ఈ రెసిపీ చేయడానికి నేను రెండు వందల గ్రాములు వంజరం వెరైటీ ఎండు చేపల్ని తీసుకుంటున్నాను. ముందుగా ఒక గిన్నెలో నీళ్లు పోసి మరిగించాలి. ఈ వేడి నీళ్ళల్లో ఎండు చేపల్ని వేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఇవి మెత్తపడతాయి. మీరు ఏ వెరైటీ అయినా ఎండు చేపల్ని వాడుకోవచ్చు. దీని మీద ఒక మూత పెట్టి కాసేపు పక్కన పెట్టుకోవాలి. ఈ కూర చేయడానికి ఒక మట్టి పాత్ర తీసుకుంటున్నాను. ఇందులో మూడు టేబుల్ స్పూన్ల నువ్వుల నూనె వేసి వేడి చేయాలి. దీనిలో ఒక టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ మెంతులు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు, ఒక కప్ చిన్న ఉల్లిపాయలు వేసి వేయించాలి. తర్వాత కొన్ని కరివేపాకులు కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు బాగా చిన్నగా తరిగిన ఒక పెద్ద ఉల్లిపాయ, ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, చీల్చిన రెండు పచ్చిమిరపకాయలు, తరిగిన మూడు మీడియం సైజ్ టొమాటోల్ని వేసి వేయించాలి.
తర్వాత నేను ఒక టీ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. ఎండు చేపల్లో ఉప్పు బాగా ఆల్రెడీ ఉంటుంది కాబట్టి ముందే ఎక్కువ ఉప్పు వేసుకోకూడదు, కావాలంటే లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, నాలుగు నిండు టీ స్పూన్ల ఎండు కారం వేసుకోవాలి. ఇందులో చింతపండు వాడుతున్నాం కాబట్టి కారం ఎక్కువ ఉన్నా పర్వాలేదు. ఇప్పుడు తరిగిన ఆరు మీడియం సైజ్ వంకాయ ముక్కలు ఇందులో వేస్తున్నాను. అలాగే రెండు అంగుళాల ముక్కలుగా కట్ చేసిన రెండు ములక్కాడల్ని కూడా వేస్తున్నాను. ఈ మసాలా మొత్తం కూరగాయలకు పట్టేట్టు కలుపుకోవాలి. ఐదు నిమిషాలు వీటిని వేయించిన తర్వాత ఒక కప్ చింతపండు రసాన్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో మంచి కన్సిస్టెన్సీ కోసం రెండు కప్పుల నీళ్లు పోస్తున్నాను. దీనికి ఒక మూత పెట్టి పొయ్యిని మీడియం ఫ్లేమ్లో ఉంచి పది నిమిషాల పాటు కూరని ఉడికించాలి. కూరగాయలు ఉడికిన తర్వాత ఎండు చేపల్ని యాడ్ చేసుకోవాలి. పొయ్యిని లో ఫ్లేమ్లో ఉంచి వీటిని ఒక్కసారి కలుపుకోవాలి. ఒక మూత పెట్టి పదిహేను నిమిషాలు ఉడికించాలి. పావు గంట తర్వాత చూస్తే కూర చక్కగా ఉడికింది, మంచి వాసన కూడా వస్తుంది. ఎండు చేపల కూర తయారైనట్టే. ఇప్పుడు రుచి చూసి కొంచెం ఉప్పు వేస్తున్నాను. ఇదంతా బాగా కలుపుకోవాలి. అంతే, ఈ ఎండు చేపల కూరని సర్వ్ చేసే ముందు ఒక పది పదిహేను నిమిషాలు ఇలానే వదిలేయాలి. ఇలా చేయడం వల్ల ఫ్లేవర్స్ అన్నీ కొద్దిగా సెట్ అవుతాయి.
రెండు బ్రహ్మాండమైన చేపల పులుసు రెసిపీస్ చూశారు. సో ఈ రెండు మీరు ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop dot home cooking show dot in.